Hello all, welcome to my channel Priyas Arts and Vlogs. ఈరోజు నేను చూపించబోయేది ఊతప్పం. దీనికైతే కావాల్సిన ingredients carrot, tomato, chilli, onion, curry leaves ఇంకా కొరియాండర్. వీటన్నిటిని మనం ఫైన్గా చాప్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న దోశ పిండిలో 2 స్పూన్ల జీలకర్ర, చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, ఫైనల్లీ మనం గ్రేట్ చేసుకున్న క్యారెట్. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ టొమాటో కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బ్యాటర్లో బాగా కలిసిపోయేలాగా మనము కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం ప్యాన్లో వేసేసి దాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని లిడ్ పెట్టేస్తే ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉంచుకోండి. అప్పుడే మనకి రోస్ట్గా వస్తుంది ఊతప్పం అనేది. లిడ్ పెట్టడం వల్ల లోపల పిండి అంతా కూడా సాఫ్ట్గా స్టీమ్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని అక్కడ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేసుకుంటే ఊతప్పం అయితే రెడీ. దీన్ని మనం చట్నీ, టొమాటో పచ్చడి దేనితోటైనా సర్వ్ చేసుకుంటే super. Thank you for watching.